హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలా మంది మన వ్యూవర్స్ వాషింగ్ మిషన్ లో లిక్విడ్ బెస్టా, సర్ఫ్ బెస్టా అని అడుగుతున్నారు. మీ అందరి కోసం ఈ వీడియో అండి. ఎప్పుడు కూడా వాషింగ్ మిషన్ లో లిక్విడ్ కంటే సర్ఫ్ ఎప్పుడు కూడా ప్రాబ్లమే. సర్ఫ్ యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే, మీరు ఎంతైతే సర్ఫ్ వేస్తున్నారో ఆ సర్ఫ్ అంతా కరిగిపోయి మొత్తం బయటికి రాదండి. కొంత సర్ఫ్ అన్నది మీకు లోపల బేరింగ్స్ దగ్గర కానీ, షాఫ్ట్ దగ్గర కానీ, డ్రమ్ము వెనకాతల ఉండిపోతుంది. అట్లా కంటిన్యూగా ఉండిపోవడం వల్ల ఏమవుతుందంటే, కొద్ది రోజులకి మీకు అది రస్ట్ పడుతుంది. అది కంటిన్యూస్ గా అట్లా అలా పేరుకుపోయి ఎక్కువ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే, ఆ షాఫ్ట్ ని కొరికేయడం జరుగుతుంది. అట్లా ఉండడం వల్ల కొద్ది రోజులకి ఆ షాఫ్ట్ కానీ డ్రమ్ములు కానీ డ్యామేజ్ అవ్వడం, రస్ట్ పట్టడం, ఇట్లాంటి ప్రాబ్లం వస్తది. అదే లిక్విడ్ అయితే వాటర్ లో కరిగిపోయి మొత్తం అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అలా లోపల స్టోర్ అయ్యే ప్రాబ్లం ఉండదు. ఎప్పుడు కూడా వాషింగ్ మిషన్ లో మీకు లిక్విడ్ కంటే సర్ఫ్ ఎప్పుడు కూడా ప్రాబ్లమే. లిక్విడ్స్ లో చాలా రకాల లిక్విడ్స్ ఉన్నాయండి. కొంచెం క్వాలిటీ లిక్విడ్ ఏదైనా వాడుకున్నట్టయితే మీకు వాషింగ్ మిషన్ కి ప్రాబ్లం ఉండదు. అట్లాగే మీరు ఏదైతే ఫ్యాబ్రిక్ వేస్తారో ఆ ఫ్యాబ్రిక్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా జరుగుతుంది. 100% వాషింగ్ మిషన్ లో సర్ఫ్, లిక్విడ్ రెండింటితో పోల్చుకుంటే సర్ఫ్ కన్నా లిక్విడ్ అన్నది చాలా సేఫ్. ఇట్లాంటి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి, నేను సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you.